ఇప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు సక్సెస్ అవుతున్నారు. ముఖ్యంగా అల్లు అర్జున్ లాంటి స్టార్ హీరో పాన్ ఇండియాలో ఇండస్ట్రీ హిట్లు నమోదు చేసే దిశగా ముందుకు దూసుకెళ్తున్నారు. మరి ఏదేమైనా కూడా పుష్ప టూ సినిమా రికార్డ్ బద్దలు కొట్టింది. అంతేకాకుండా భారీ కలెక్షన్లను రాబట్టింది. దీంతో తెలుగు సినిమా స్టాండర్డ్ అనేది భారీ రేంజ్లో పెరిగిందనే చెప్పాలి. పాన్ ఇండియాలో బాహుబలి టూ, పుష్ప టూ రెండు సినిమాలకు భారీ క్రేజ్ అయితే దక్కింది. Star hero Allu Arjun Pushpa two సినిమాతో భారీ విజయాన్ని అందుకున్నాడు. ఆయనకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీని కూడా సంపాదించుకున్నాడు. మరి ఇలాంటి సందర్భంలో ఆయన చేస్తున్న సినిమాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగుతున్న ఆయన ఇప్పుడు త్రివిక్రమ్తో సినిమా చేయడానికి సిద్ధమయ్యారు. మరి ఇలాంటి సందర్భంలో ఆయన చేయబోయే సినిమా ఎలాంటి సక్సెస్ని సాధించబోతుంది, దాంతో ఆయన క్రేజ్ ఎంతలా పెరగబోతుందనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక త్రివిక్రమ్ చేస్తున్న సినిమా డిఫరెంట్ జోనర్లో తెరకెక్కబోతుందట. ఇక రీసెంట్గా కుంభమేళాలో పాల్గొన్న monalisa అనే అమ్మాయి వీడియో చాలా బాగా వైరల్ అయింది. చూడడానికి చాలా అందంగా ఉన్న అమ్మాయికి ఇప్పటికే బాలీవుడ్ సినిమాలో హీరోయిన్గా అవకాశం అయితే వచ్చింది. ఇక అదే విధంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా ఆమెను అల్లు అర్జున్తో చేయబోతున్న సినిమాలో ఒక క్యారెక్టర్ కోసం తీసుకోబోతున్నాడనే వార్తలైతే వినిపిస్తున్నాయి. మొత్తానికి ఆమె ఈ సినిమాలో నటిస్తుందా లేదా అనేది క్లారిటీగా తెలియదు. ఒకవేళ నటించినా కూడా ఆమె సెకండ్ హీరోయిన్ పాత్రనైతే పోషిస్తుంది అంటూ కొన్ని వార్తలైతే వస్తున్నాయి. ఇక సెకండ్ హీరోయిన్గా ఆమెను తీసుకునే ఛాన్సులు ఉన్నాయంటూ వార్తలైతే వస్తున్నాయి. ఇక త్రివిక్రమ్ సినిమా అంటే ఇద్దరు హీరోయిన్లు తప్పనిసరిగా ఉంటారు కాబట్టి అందులో సెకండ్ హీరోయిన్గా తనని తీసుకోవాలని త్రివిక్రమ్ ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుంది. ఇక ఏదేమైనా ఒక్క వీడియోతో పాన్ ఇండియా హీరో సినిమాలో అవకాశాన్ని దక్కించుకున్న మోనాలిసాకు ఇది చాలా చక్కటి అవకాశం అనే చెప్పాలి. ఈ సినిమాతో సూపర్ సక్సెస్ ని సాధిస్తే ఆమె కెరీర్ కి ఇక తిరుగు ఉండదనే చెప్పాలి. మొత్తానికైతే బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చిన monalisa తెలుగులో కూడా ఆఫర్లు క్యూ కట్టనున్నాయని తెలుస్తుంది. ఇక త్రివిక్రమ్ ఆమె పాత్రను ఈ సినిమాలో ఎలా చూపించబోతున్నాడు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారబోతుంది. అలాగే అల్లు అర్జున్ కూడా ఈ సినిమాలో ఎలాంటి పాత్రలో చూపిస్తాడు అనేది కూడా తెలియాల్సి ఉంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.